హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. హలో, నమస్తే, good morning, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ వచ్చేసి చూసేయండి వ్లాగ్. అట్లు వేస్తున్నా. మా వారైతే ఒక పక్క చేపలు అయితే క్లీన్ చేస్తున్నారు. ఎప్పుడు నేనే చేస్తున్నానని సరే ఆయనకి చెప్పా, నేను ఒక పక్క టిఫిన్ బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నానని. ఏమైనా ఆడవాళ్ళకి మగవాళ్ళు హెల్ప్ చేస్తారంటే ఫీలే వేరబ్బా. కానీ మా వారైతే పాపం నేను టిఫిన్ తయారు చేస్తున్నానని ఆయనే ఫిష్ అయితే క్లీన్ చేసుకుంటున్నారు. మా బాబు అయితే తీస్తున్నాడు వీడియో. కర్రీ ప్రిపేర్ చేస్తే ఏం పెట్టలేదులేండి, వీడియో అయితే లాంగ్ అయిపోతుందని. ఇక కర్రీ అయితే అయిపోయింది, ఇక తింటున్నాము. ఇక మొత్తం అయితే తీయలేదు, అక్కడక్కడ కొంచెం అక్కడ కొంచెం చేశాను.
అందరికీ హాయ్ హాయ్, నమస్తే, welcome to my channel.
అయితే క్లీనింగ్ వ్లాగ్ అయితే ఒక తమ్ముడు అడిగాడు క్లీనింగ్ వ్లాగ్ చేయమని, అదే వ్లాగ్ చేస్తున్నాను.
ఈరోజైతే హౌస్ క్లీనింగ్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్.
అయితే టూ రూమ్స్ క్లీన్ చేస్తున్నాను అనమాట.
అట్లయితే చూపిస్తున్నాను, చూసేయండి.
ఇక రూ రూమ్ క్లీనింగ్ మట్టుకే చేశాను. అదే కుదరలేదు, క్లీన్ చేస్తూ ఫోన్ పడిపోతుంది, అసలు కుదరలేదు అనమాట చేయడం. అయినా తమ్ముడు అడిగాడని ఒక తమ్ముడు, సూర్య తమ్ముడు, ఆ తమ్ముడు గురించి రూమ్ క్లీన్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. అయితే ఇది మొన్న చేసినాను, పెట్టడం కుదరలేదనమాట. ఈరోజు పోస్ట్ చేస్తున్నా, చూసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ కావాలి. అయితే ఫ్రిడ్జ్ అయితే ఇటు పక్కన ఉండేదనమాట, వేరే సైడ్ మార్చుతున్నా. ఇక క్లీన్ చేస్తున్నాను కదండి, అవన్నీ సర్దుకుంటూ ఒకటొకటి తీస్తూ క్లీన్ చేస్తున్నాను.
శ్రీరంగా నేను కోరంగా ఈ గిలిగింతలు చలిలో చెమటలు పాడంగా నేను కోరంగా మదిలో ఏదో సాంగ్స్ పాడుకుంటూ అట్లా ఏదో చేస్తున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రియమైన ప్రియురాలికి ప్రేమతో రాసిన ప్రేమలేఖ, స్వయమైన చేతులతో ముక్కలుగా చింపిందే మనసు లేక. నువ్వు ప్రేయసివని కాదే నిన్ను ప్రేమించింది, నువ్వు ఊర్వశివని కాదే నిన్ను పూజించింది, నువ్వు నింగివనే కాదే నేనేలయ్యింది నా అయింది. రతలో లేని రథమ్మ చెప్పలేనంత బాధమ్మ, నువ్వే నేనే లేనమ్మ. నాకు సాంగ్స్ అంటే ఇష్టం ఫ్రెండ్స్, అందుకే కొంచెం ఎక్కువ నేను సాంగ్స్ పాడడానికే చూస్తా డాన్స్ కంటే. అయితే చాలామంది ఆ సాంగ్ చేయండి ఈ సాంగ్ చేయండి అక్క అని అడుగుతున్నారు. షార్ట్ వీడియోలో మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుందండి ఏ సాంగ్కి చేయాలో షార్ట్ వీడియో అనేది. మీరు కామెంట్ చేస్తేనే కదా తెలిసేది. ఛానల్ ఉందని చెప్తుంటారు, మీరు షార్ట్ వీడియో కామెంట్ చేస్తేనే కదా నేను చూసేది. చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి సిస్టర్కు. వ్లాగ్ అయితే చూసేయండి. నెక్స్ట్ వేరే వ్లాగ్ చేస్తాను. నార్మల్ మీద ఒక వ్లాగ్ అయితే తీసాను అనమాట, అది పెడతాను. అంటే వీక్లీ వన్ లాంగ్ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి.
వీడియో తీసుకొచ్చా.
మీ అందరి సపోర్ట్ కావాలి నాకు. అయితే రూమ్ అయితే ఇక కడగాలి. ఈ సంగండ ఆ చైర్ ఉన్న దగ్గర ఉండాలన్నమాట. ఫ్రిడ్జ్ అయితే ఇటువైపు పెట్టినాను, కొంచెం అటు ఇటు నేను కూడా వీడియో తీసుకుంటే కొంచెం అడ్డుగా ఉన్నట్టు ఉంటుందని కొంచెం ఇటువైపు జరిపినాను అనమాట. ఏంటో పద్దాక అక్కడ తీసి ఇక్కడ, ఇక్కడ తీసి అక్కడ పెడుతూ ఉంటాను. ఏదో ఒక వర్క్ చేస్తూ ఉండాలన్నమాట. అయితే ఒక వన్ వీక్ నుంచి పొలం పనులకైతే వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. తోటలు వేయాలి, ఇంకా ఒక వన్ వీక్ పడుతుంది, ఇంకా వెళ్ళట్లేదు. ప్రజెంట్ అయితే ఇంటికాడే ఉంటున్నాము. ఇంకా మా వారు ఒక్కరే వెళ్తున్నారనమాట.
అయితే వ్లాగ్ చేసి చాలా రోజులు అయింది, వన్ వీక్ అయిపోయిందని ఒక వ్లాగ్ చేశాను, చూసేయండి. మధ్య మధ్యలో సాంగ్స్ ఉంటాయి. ఈ సుధా సాంగ్స్ ఎంతమందికి ఇష్టమో ఒక్కసారి అందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్లో చేయండి, మీరు ఎవరెవరు చూసారో కూడా నాకు తెలుస్తుంది అనమాట ఈ వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, రూమ్ అయితే రూమ్ అయితే అయింది, కడుగుతున్నాను. రూమ్ అంతా క్లీన్ చేస్తున్నా.
నా సబ్స్క్రైబర్స్ అందరూ చూసేయండి, సపోర్ట్ చేసేయండి.
ఈ రోజు అంతా వ్లాగ్ సరిపోయింది.
ఇక్కడ నుంచి డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. లైవ్లతో పాటు ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో కూడా తప్పక ఉంటుంది డైలీ. కానీ ట్రై చేస్తాను. మీ అందరూ మీరు చూస్తే తప్పకుండా చేస్తాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేస్తేనే కదా మాకు తెలిసేది ఎలాంటి వీడియోస్ కావాలనేది. ఈ దివాన్ కట్ను కూడా వేరే రూమ్కి షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను, అది కూడా అయితే చేసేయాలి, కానీ అదైతే తీయలేదు. బ్యాక్ ఇంకో రూమ్ ఉందనమాట, అదిగోండి అక్కడే. ఆ రూమ్లోకి అయితే షిఫ్ట్ చేయాలనుకుంటున్నా. కొంచెం పిల్లలు అటు ఇటు నడవడానికి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఎందుకు అట్లా జాయిన్ చేస్తానంటే మా కిడ్స్ పడిపోతారండి, అసలు కుదురుగా పడుకోరనమాట. అలానే దగ్గర జరిపితే ఉరుకుతున్నారు, పడిపోతారు, అదో కొంచెం భయం. చిన్నపిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి కదండి. నేనైతే చాలా జాగ్రత్తలు పాటిస్తాను, ఎంత పాటిస్తే ఫ్రెండ్స్. లైవ్కి అయితే చాలామందికి నోటిఫికేషన్ అయితే రావట్లేదు అంటున్నారు, లాంగ్ వీడియో కూడా రావట్లేదు అంటున్నారు, నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అంటున్నారు. మరి ఏమైందో, ఏం సెట్టింగ్స్ మార్చినాయో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. నేనైతే వీడియోస్ డైలీ చేస్తున్నాను.
ఒక పక్క వీడియో ఫోన్ చూసుకుంటూ మళ్ళీ అయితే వ్లాగ్ చేయడం అంటే కొంచెం కష్టంగా ఉంది. ఎట్లున్నా చూసేయండి, ఈ సుధని తిట్టకండి friends. Thanks for watching friends. Vlogs ఎలాంటివి కావాలో కూడా కొంచెం చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది కదా ఎలాంటివి తీయాలనేది, మీరు చెప్తేనే కదా తెలుస్తుంది. నా సబ్స్క్రైబర్స్, నాకు సపోర్ట్ ఇస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా thank you so much for supporting. నువ్వు దేవతివని కాదే నిన్ను ప్రేమించింది, నువ్వు ఊర్వశివని కాదే నిన్ను పూజించింది, నువ్వు నింగివని కాదే నేనేలయ్యింది. రాతలో లేని రాధమ్మ చెప్పలేనంత వాదమ్మ నేనే తోడమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ రిటర్న్ రూమ్ క్లీన్ చేసాను అనమాట, కడిగినా కూడా.
ఇంకోటి ఫ్రెండ్స్, రూమ్ అయితే క్లీన్ చేస్తాను, కడిగేసాను, అయిపోయింది.
ఇదిగోండి.
కానీ బెడ్ని వేరే రూమ్కి షిఫ్ట్ చేయాలన్నమాట.